Hello hi guys, welcome back our channel. మన ఛానల్ కొత్తగా వస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఇంతకుముందు వీడియో అయితే చూసారు కదా, హైదరాబాద్ అన్లోడ్ చేసిన అని చెప్పినాం. సో ఇప్పుడు మనకు హైదరాబాద్ నుంచి కోయంబత్తూర్కు లోడ్ అయితే వచ్చిందనమాట. సో ఇది యాక్చువల్గా డబల్ పాయింట్. సో నేను దీని గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా, డబల్ పాయింట్ అంటే ఏంటి అని చెప్పేసి. ఇక్కడ కూడా మనకు ఒక రోజు వేస్ట్ అయిపోయింది. సండే అన్లోడ్ అయింది, మండే లోడ్ రాలేదు, ట్యూస్డే లోడ్ వచ్చింది. ట్యూస్డే మార్నింగ్ వచ్చినాక లోడింగ్ ఇక్కడ 3 o'clock అట్లా స్టార్ట్ చేశారు, ఇంకా లోడ్ చేస్తారు. ఇక్కడ లేట్ అయిపోతుంది నాకు తెలుసు. బిల్ ఎంతసేపు వస్తుంది ఏమని చెప్పేసి కూడా <laughs> అప్పుడు వేరే వాళ్ళు చెప్పారు, 9-10 అవుతుందని చెప్పారు. సర్లే అని చెప్పేసి ఇంకా మనమైతే ఏం చేయలేం, మన చేతుల్లో ఏముండదు. సో వెయిట్ చేయాల్సిందే తప్పదు. మనమైతే డీమార్ట్కి సంబంధించిన సరుకులు లోడ్ చేసుకోవడానికి అయితే మాత్రం వచ్చినాము. ఇక్కడ ఒకసారి చూపిస్తాను చూడండి. ఆ డీమార్ట్ అంటే ఆ గోడౌన్ ఎలా ఉంటుంది ఏంటి, ఇక్కడ వెహికల్స్ కూడా ఎన్ని వెహికల్స్ లోడ్ చేస్తారు అని చెప్పేసి కూడా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఇదే అనమాట డీమార్ట్కి సంబంధించిన గోడను. ఎంత పెద్దగా ఉందో చూస్తారా. వెహికల్స్ కూడా చూడండి ఎన్ని వెహికల్స్ నిలబెట్టినారో. అటు సైడ్ నిలబెట్టిన వెహికల్ అన్నీ లోడ్ అవుతున్నాయి, ఇటు సైడ్ అన్నీ లోడ్ అయ్యి ఇవి లోకల్ వెహికల్, హైదరాబాదు ఇట్లా లోకల్ వెళ్ళే వెహికల్ అనమాట. నో ఎంట్రీ ఉంటుంది, దానికోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అనమాట. చూసారా ఎన్ని వెహికల్స్ లోడ్ అవుతున్నాయి, అవుట్ ఆఫ్ స్టేట్లు అంతా వెళ్తుంటారు అనమాట ఇక్కడ నుంచే. మనకైతే లోడ్ అయితే కంప్లీట్ అయిపోయి బిల్ అయితే రావడానికి అయితే 9 గంటలు అయిపోయింది. సో ఇక్కడే టైం అయిపోయింది, ఇంకా ముందర వెళ్ళి భోజనం చేసుకుని వెళ్ళాలి, టైం అవుతుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తారా చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి, అవి ఇంకా బిల్లులు రాలేదు, చాలా వెయిట్ చేస్తారు. కాబట్టి అప్పుడే నేను డబల్ పాయింట్ అని చెప్పినా కదా, సో దాని గురించి అయితే క్లియర్గా చెప్తా. ఇప్పుడు ఇక్కడ నుంచి నాకు కోయంబత్తూర్ వచ్చేసి 930 కిలోమీటర్లు ఉంది. దీంట్లో మనకు 2 పాయింట్లు ఇచ్చిండు, తిరుపూర్ ఒకటి, కోయంబత్తూర్ ఒకటి, 2 పాయింట్లు ఇచ్చిండు. నేను ఇప్పుడు స్టార్ట్ అయినా 9 అట్లా స్టార్ట్ అయినా కదా, నేను తిరుపూర్ పోవడానికి ఎంత టైం పడుతుంది, రేపు నైట్ 12 అట్లా అవుతుంది. సో కంటిన్యూగా జర్నీ అయితే ఉండదు అనమాట. మనం పడుకొని ఆడ ఇంకా భోజనాల కంట ఫ్రెష్ అవ్వడం అయితే టైం అవుతుంటుంది. సో రేపు నైట్కి వెళ్తాం, అంటే రేపు బుధవారం. సో గురువారం అన్లోడ్ అవుతుంది. గురువారం అదే సింగిల్ పాయింట్ అయితే గురువారం అన్లోడ్ అయిపోయింది అంటే సో మళ్ళీ శుక్రవారం వెంటనే లోడ్ అవుతుంది. మనకు లోడ్ ఆప్షన్ అంటే లోడ్ అయితే తొందరగా మళ్ళీ రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. లేదనుకో ఇప్పుడు డబుల్ పాయింట్ ఏమైపోతుంది, గురువారం అన్లోడ్ అవుతుంది. గురువారం అన్లోడ్ అయితే మళ్ళీ ఆ రోజు అక్కడ ఆల్ట్ కావాలి, మళ్ళీ ఆ తర్వాత శుక్రవారం పోతుంది, శుక్రవారం అన్లోడ్ అవుతుంది, ఇంకో రెండో పాయింట్లో అన్లోడ్ అవుతుంది అన్నట్టు. శుక్రవారం అన్లోడ్ అయితే మళ్ళీ మనకి ఎప్పుడు లోడ్ అవుతుంది, శనివారం లోడ్ అవుతుంది. శనివారం లోడ్ వస్తే రావచ్చు, లేకుంటే లేదు, చెప్పలేము. మన టైం బాగుంటే వస్తుంది, లేకుంటే లేదు. ఇంకా సండే ట్రాన్స్పోర్ట్ లోన్లు కావు, కంపెనీలు అవి ఇవి రజాలు ఉంటాయి కాబట్టి సో లోన్ అయ్యే ఆప్షన్ ఉండదు. సో నాకు ఎన్ని రోజులు పడుతుంది అప్పటికి, గురువారం అన్లోడ్ అయ్యి శుక్రవారం లోడ్ అయ్యేట్లుంటుంది. శుక్రవారం ఆల్ట్ అయ్యి, శనివారం ఆల్ట్ అయ్యి, భానువారం ఆల్ట్ అయ్యి, సో ఇన్ని రోజులు ఆల్ట్ అయ్యి సోమవారం లోడ్ అవుతుంది. సో కాబట్టి 3 రోజులు వేస్ట్ అయిపోతుంది. సో మనం అన్ని రోజులు ఆల్ట్ అయినా కూడా ఇంత డిస్టెన్స్ వెళ్ళినందుకు మాకు ఇచ్చేది ఒకటే అమౌంట్ అనమాట, ఎక్స్ట్రా అయితే మాత్రం ఇవ్వరన్నమాట. సో కాబట్టి దాని నుంచే డ్రైవర్కి ప్రాబ్లం అవుతుంది, సో వర్కౌట్ కాదు.
అని చెప్పి నేను చెప్పిన. డబల్ పాయింట్ అంటే ఇదే ప్రాబ్లం అవుతుంది. అదే సింగిల్ పాయింట్ అయితే సో నాకు రేపు రీచ్ అయినాను అనుకో, రేపు నైట్ రీచ్ అయినాను అనుకో, అన్లోడ్ అయిపోతుంది తొందరగా. మళ్ళీ అక్కడి నుంచి లోడ్ ఒక రోజు ఆల్ట్ అయినా కూడా నెక్స్ట్ రోజు అయినా కూడా లోడ్ ఉంటే తొందరగా వెళ్ళొచ్చే ఆప్షన్ అయితే ఉంటుంది అనమాట.
మా ఫ్రెండ్ అయితే కాల్ చేసిండు. సో పలానా దగ్గర ఉన్నా, ఇట్లా టోల్ దగ్గర వచ్చేసి ఇక్కడ భోజనం చేసుకుని వెళ్దామంటే ఇంక సర్లే అని చెప్పి నేను కూడా తొందరగా వెళ్తున్నా. అయినా కూడా మనకి వీడియోస్ పిచ్చి కదా. సో ఇక్కడ మనకు ఒక మంచిగా అనిపిస్తుంది అంటే అపార్ట్మెంట్స్ ఇదంతా అవుటర్ రింగ్ రోడ్. సో అందుకోసం అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను అనమాట.
ठीक है, चना मसाला एक दे दो। रोटी है?
क्या रोटी है?
Medium spicy.
हाँ, medium medium.
Medium medium spicy नहीं दे, मीडियम दे दो।
मीडियम.
थोड़ा जल्दी दे दो भैया।
ఓకే.
చికెన్ తిన్నామని ఆశగా వస్తాయి అంత దూరం నుంచి.
ఇంకా తిందు కానీ
ఆ,
ఈటింగ్ ఎన్ని కూడా ఇంకా రేపు తినేకే ఏం తిన్నా.
సూపర్ ఉంటుంది కదా. నిమ్మకాయ పిండుతా అంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. యాదవ్ మసాలా ఇచ్చిండా?
ఇచ్చేది కాదు.
నేను చికెన్ ఏమన్నా ఉంటే తిన్నాం అనుకుంటే. అంటే
నా టౌన్లో ఉంది కదా మాకు ఈ చోట్ల ఏంటి ఆడుండో
యాడా?
చేద్దాం ముందర.
ఎవరో తెలుసు. యాదో ఒకటి. ఇప్పుడు సింగిల్గా తింటే మనకి వర్కౌట్ కాదు. వీడు ఎంతసేపు ఇస్తాడు? వీడు ఆర్డర్ పెట్టిన ఒక అర్ధ గంటకి. అందుకే నువ్వు వచ్చే ముందు ఆర్డర్ చేసాను అంటే చేయలే. కడుపులో కాలుతుంది.
అదే 6 నెలలు ఎక్కువ తిన్నాము తినేసా.
ఎంత టైం బా, 11:15 అయిపోయింది అప్ప టైం. వచ్చింది ఫ్రెండ్స్, తిన్నాం. చూస్తుర్రా ఇంత టైం అవుతుంది, దగ్గర దగ్గర 11:30 అవుతుంది. ఈ టైంలో తింటే మనుషులు.
కానీ లేడీస్ కారం అని పెట్టకూడదు. ఏం ఇచ్చింది?
ఆ?
లేడీస్ కారం అంటే పెట్టారు.
నువ్వు మీడియం అన్నావు కాబట్టి మీడియం ఇచ్చాడు.
మీడియం ఇది కాదు, ఇంకా లైట్గా మీడియం అంటే కారం ఉంటుంది.
వాడు స్పైసీ అంటే స్పైసీ ఇచ్చాడు. ఫుడ్ అయితే కంప్లీట్ చేసుకుని స్టార్ట్ అయిపోయినాం. ఫుడ్ అయితే మంచిగా ఉంది బ్రో. కర్రీ కూడా సూపర్ టేస్ట్ ఉంది. కొంచెం స్పైసీ అయితే తక్కువ ఉంది, అంత ఓవర్ అయితే ఏం లేదు. సో మాకైతే యాక్చువల్గా స్పైసీ ఎక్కువ ఉండాలి. ఇటు సైడ్ ఎలా ఉంటుందో మాకు తెలియదు కాబట్టి సో అందుకోసం కొంచెం మీడియం అని చెప్పినాం. ఆ స్వీట్గానే ఉంది, అంత ఓవర్ అయితే స్పైసీ అయితే లేదు. ఓకే, ఏదో అడ్జస్ట్ చేసుకుని వచ్చినాం అనమాట. కొత్తకోట టోల్ దగ్గరికి అయితే వచ్చినాం మనమైతే ఇప్పుడైతే. ఇప్పుడు టైం చూసుకుంటే 1:30 అట్లా అవుతుంది. సో నిద్ర వస్తుంది. బండి కూడా రోడ్డు అంతా అటు ఇటు పోతుంది. బండ్లు పోయే వాళ్ళు కూడా హార్న్ కొడుతుంటే అరే ఏందిరా ఇట్లా అని చెప్పేసి నాకు అయితలే. సో అందుకోసం అని చెప్పి పడుకున్నా. ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఇట్లా పడుకుని లేచిపోవాలని చెప్పి సైడ్ పోయి పెట్టేసిన అండి. ఇక్కడ పడుకుని మళ్ళీ పొద్దున్నే నాకు తెలిసినంత వరకు ఒక 4 అట్లా లేచి పోతే బెటర్. నిద్రలో తోలడం వల్ల మనకి ఎఫెక్ట్ అనమాట. సో ప్రాబ్లం అవుతుంది అది, ఎందుకంత రిస్క్. సో మార్నింగ్ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికి ఏమో ట్రై చేసి ఒక 3:30కి అట్లయితే లేచిన. యాక్చువల్గా లేచేవాడు కాదు, బండిలో ఫ్యాన్ లేదనమాట, ఉడుకైతే చంపుతుంది. అందుకోసం 3:30కి అట్లా లేచిన. వెళ్ళేసి బ్యాక్ సైడ్ టీ షాప్ కనిపిస్తుంది కదా, అక్కడైతే ఒక మంచి టీ తాగేసి బండి దగ్గరికి అయితే వెళ్తున్నా, స్టార్ట్ అవుదామని చెప్పేసి. మా ఫ్రెండ్ కూడా ఇక్కడే పడుకుండు, ఫోన్ చేసాట లేపుతలే. ఇంకా మళ్ళీ ఇంకా తన దగ్గరికి వెళ్ళేది ఎందుకు, సీదా డైరెక్ట్ వెళ్ళిపోదాం అనుకుంటున్నా. అరే నిదానం రారా భయ్, గుద్దు చంపుతావా ఏంది నన్ను? ఈ బస్సు వాళ్ళు అసలు చిన్నగా అనేది రారు, వాళ్ళు అప్పగంట పోయిందని పోయినట్టు ఈ అమ్మ సర్రని వస్తారు మీదకి. ఓరి నాయను స్పీడ్ చూడు, లారీ వాడు కూడా ఎంత స్పీడ్ వస్తున్నాడు. అరే ఈ టోల్ గేట్ దగ్గర కూడా ఇంత స్పీడ్ వస్తారమా? బ్యాక్ సైడ్ టోల్ గేట్ ఉంది, ఎంత స్పీడ్ వస్తున్నాడు అసలు వాడు. ఇక్కడైతే చూస్తుర్రా ఈ టోల్ గేట్ దగ్గరే. సో ఎవరైనా కూడా ఇట్లా టోల్ గేట్ దగ్గరే వచ్చేసి బండ్లు అయితే పార్క్ చేసి పడుకుంటారు. ఎందుకంటే ఈ డీజిల్ దొంగతనం ఎక్కువ జరుగుతుంటది, అదొక పెద్ద భయం అనమాట ఈ డ్రైవర్లకి. అదేం చెప్తారు కదా, పెళ్ళైన వాళ్ళు పెళ్ళాన్ని వదిలి ఇంకో దాన్ని పట్టుకుంటే పెళ్ళాంకి సవతిపోరు తప్పదు అన్నట్టు ఈ డ్రైవర్లకు కూడా అంతే. సో ఏదో ప్రశాంతంగా పడుకున్నాం, నిద్ర వస్తే ఏదో ఒక 1 అవర్ అని చెప్పి బండ్లు ఎక్కడంటే అక్కడ పెట్టి పడుకుంటే ఈ దొంగలతో పోరు. బ్యాటరీలు దెంకపోవడం, టైర్లు బండి కింద జాకులు పెట్టి టైర్లు దెంకపోవడం, డీజిల్ దెంకపోవడం ఇట్లంతా చేస్తుంటారు. అదొక పెద్ద సౌత్ పోరు అంటే మాకు కూడా డ్రైవర్లకి. ఎవరైనా కూడా ఇట్లా టోల్ గేట్ దగ్గర లేకుంటే మనకి డాబాల దగ్గర పార్కింగ్ ఉంటుంది. సో అలాంటి జాగాల్లో అయితే బండ్లు పెట్టుకొని సేఫ్టీగా అయితే నిద్రపోండి. చూస్తున్నారు కదా ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్, ఒక్కొక్క లారీలో 200-300 లీటర్లు డీజిల్ దెంకపోవడం. ఇంకా మా లాంటి చిన్న బండ్లకైతే ఒక 100-150 లీటర్ల వరకు ఉంటుంది అనమాట డీజిల్ అంతా దొంగతనం ఇట్లంతా జరుగుతుంటుంది. సో చూసి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫుల్ గ్రీనరీ ఎంత సూపర్ కనిపిస్తుంది తెలుసా. ఇక్కడైతే మనకు ఒక 3 ఫ్యాన్ల లాగా కనిపిస్తున్నాయి కదా. సో ఇవైతే గాలి మరలు అని చెప్పేసి అంటారన్నమాట మా సైడ్. సో దీని ద్వారా కరెంట్ అయితే ఉత్పత్తి అవుతుందని చెప్పేసి అంటారు. సో ఇవి ఎక్కడున్నాయి, ఏ లొకేషన్లో ఉన్నాయి, మీకైతే ఐడియా ఉంటే మెసేజ్ చేయండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం జూమ్ చేసి చూపిస్తే చూడండి. సో అవి అయితే ఒక్కొక్క ఫ్యాన్ రెక్క అది మినిమం అంటే ఒక లారీకి అవుతుంది అనమాట. సో అంటే అంత లెంత్ అంత హెవీ సైజ్ ఉంటుంది. మనకు దూరం నుంచి అయితే మాత్రం ఏదో చిన్నగా కనిపిస్తుంటుంది, కానీ చాలా హెవీ సైజ్ అయితే ఉంటాయి అవి. కనిపిస్తున్నాయి చూస్తున్నారు అవి.
ఇంకా ఇప్పుడు మనమైతే కొడికొండ చెక్ పోస్ట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే మనకు ఒక రైట్ సైడ్ ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి లేపాక్షి హిందూపూర్ అయితే వెళ్తుంది. లేపాక్షి అయితే ఇంకా ఆల్రెడీ తెలుసు కదా, టెంపుల్ ఫుల్ ఫేమస్ అనమాట. చాలా మందికి అయితే తెలుసు అనమాట లేపాక్షి గురించి.
మొత్తానికి కర్ణాటక బార్డర్లోకి అయితే ఎంట్రీ అయిపోయినాం మనమైతే. ఇక్కడైతే చూస్తున్నాం కదా, ఇది Bagepalli toll gate. So back side chai shop ఉంటే ఇంకా చాయ్ తీసుకొని తాగుతున్నా. లైట్గా నిద్ర వస్తున్నట్టుంది, మార్నింగ్ దోశ తిన్నా అందుకోసం నిద్ర వస్తున్నట్టుంది అనమాట. ఇక్కడైతే మనకు ముందర అయితే ఒక బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇది దేవనహల్లి ఎంట్రన్స్ అనమాట. యాక్చువల్గా హెవీ వెహికల్స్ అంతా ఈ అవుటర్ ఈ రింగ్ రోడ్లోనే దీంట్లోనే పోవాలి. ఇక్కడ లెఫ్ట్కి పోతే తమిళనాడు హొసకోట ఇట్లా పోతాం. ఇక్కడ రైట్కి పోతే మనం ఇంకా నెలమంగళ సైడ్ పోతాం అనమాట, తుమ్కూరు సైడ్. సో కాబట్టి నేను కోయంబత్తూర్ అని చెప్పి స్ట్రైట్ పోతున్నారని అనుకుంటున్నారా? నేను యాక్చువల్గా ఇంటికి పోవాలని చెప్పి అనుకున్నా. ఇక్కడ నుంచి మా ఇల్లు ఇంకా 20 కిలోమీటర్ ఉంది. సో అందుకోసం అని చెప్పి ఇంక మళ్ళీ నైట్ 10 అట్లా స్టార్ట్ అయ్యి వెళ్దాం అనుకున్నా. అప్పుడు సిటీలోనే వెళ్ళిపోవచ్చు అనమాట, ప్రాబ్లం అయితే ఉండదు, ట్రాఫిక్ అయితే ఉండదు కాబట్టి. సో అందుకోసం ఇంక ఇప్పుడు వెళ్ళినా మన బండి అన్లోడ్ కాదు, అందుకోసం ఇంకా వెళ్ళి ఏం చేయాలని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి కొంచెం ఉండి పదామని చెప్పి వెళ్తున్నాను అనమాట. యాక్చువల్గా ఆఫ్టర్నూన్ 1:30 అట్లా ఇంటి దగ్గరకు వచ్చేసి బండి అయితే పార్కింగ్ చేసి ఇంటికి వెళ్ళేసి కొద్దిసేపు ఇంట్లో ప్రశాంతంగా ఉండేసి రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేసిన అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకా మనం డీజిల్ అయితే ఒక 10,000 అట్లా డీజిల్ వేసుకొని చెప్పి వెళ్ళు అని చెప్పారు. మనకి పక్కలోని పార్కింగ్ పక్కలోనే బంక్ ఉంది. ನಾನು ಇಲ್ಲಿ 90.99 ಇದೆಯಲ್ಲ, ನಾನು ಹೌದಾ, ನಾನು ಸಡನ್ ನೋಡಿ 100 ಏನು 1 ಪೈಸೆ ಕಡಿಮೆ ಆಗಿದೆ, 100 ಆಗಿದೆ ಅನ್ಕೊಂಡು ನಾನು ಶಾಕ್ ಆಗ್ತಾ ಇದ್ದೀನಿ.
ಹಾ, 5 ದಿನ ಆಯ್ತಣ್ಣ. ಅದನ್ನ ನೋಡ್ಬಿಟ್ರಿ ನೀವು.
ನಾನು ಅದೇ ಶಾಕ್, ಏನಪ್ಪ 100 ಆಗ್ಬಿಟ್ಟಿದೆ ಅಂತ ನನ್ನ ಶಾಕು. ನೀವು ನೋಡಿದ್ರೆ ಕಡಿಮೆ ಆಗ್ಬೇಕಂತ ಅದು ನೀನು ನೋಡ್ಬಿಟ್ಟು ಇಲ್ಲ 10,000 ಹೇಳಿದ್ದೆ ನಾನು.
ಕಡಿಮೆ ಹಾಕೋಕಾರ ಜಾಸ್ತಿ ಆಗ್ಬಿಟ್ಟ ಕೈಯಲ್ಲಿ ಹೋಗ್ಬಿಡುತ್ತೆ.
ಚಿಕ್ಕನ್ ಅದು, ಅದಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ಸ್ಲೋ ಆಗ್ತಾ ಇರೋದು.
ಚಿಕ್ಕನ್ ಎಲ್ಲಿ ಗಾಡಿಗಳಿಗೆಲ್ಲ ಹೋಗಲ್ಲ ನಾ, ಕಾರ್ಗಳಿಗೆಲ್ಲ ದೊಡ್ಡ ಗನ್.
ಹಾ
ಈಗ ಬರೋ ಕಾರ್ಗಳಿಗೆಲ್ಲ ದೊಡ್ಡ ಗನ್ ಹೋಗಲ್ಲ, ಇಷ್ಟಿಷ್ಟೇ ಹೋಲ್ ಕೊಟ್ಟಾರ ಬರೇ ಕಾರ್ಗಳಿಗೆ.
ಹೌದಾ,
ಹಾ, ಇಲ್ಲ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಬರ್ತಾವ ಬೆಂಚ್ ಗಿಂಚ ಆಡಿ ಗೀಡಿ ಅವಕ್ಕೆಲ್ಲ ಇಷ್ಟೇ ಹೋಲ್ ಐತೆ.
ಏನಕ್ಕೆ ಆ ಥರ ಕೊಟ್ಟಿರೋದು ಅದೆಲ್ಲ?
ಅದು ದೊಡ್ಡ ಗನ್ ಹೋಗೋದೇ ಇಲ್ಲ ಆ ಗಾಡಿಗಳಿಗೆ.
ಈಗ ನಿಮ್ಗೆ ಎರಡು ಆಪ್ಷನ್ ಇರಲ್ಲ, ದೊಡ್ಡ ಗನ್ ಒಂದು ಚಿಕ್ಕ ಗನ್ ಒಂದು, ಆ ಥರ ಆಪ್ಷನ್ ಇರಲ್ಲ.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ನಮ್ದು ಎರಡು ಆಪ್ಷನ್ ಒಂದೇ ಐತೆ, ಡೀಸೆಲ್ ದೊಡ್ಡ ಗನ್ ಅಷ್ಟೇ ಐತೆ.
డీజిల్ పట్టించుకునేసి స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడైతే మనకి బెంగళూరు ఎంట్రన్స్ అయిన తర్వాత ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి రైట్ సైడ్ సింహం సూపర్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకు ఇదంతా వేస్ట్ ఐటమ్తో అంతా వెల్డింగ్ అవంతా చేసి మంచిగా అట్రాక్ట్ వచ్చేలా చేసారు. చూడడానికి చాలా బాగుంది.
ఇక్కడైతే చూస్తున్నారా, ఇది సిల్క్ బోర్డ్ జంక్షన్. టైం చూసుకుంటే 11:30 అవుతుంది, అయినా కూడా ట్రాఫిక్ అయితే చూడండి ఎలా ఉందో.
ఇక్కడతో అయితే కర్ణాటక బార్డర్ క్లోజ్ అయ్యి ఇంకా తమిళనాడు బార్డర్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ నుంచి ఇంకా మనకి 280 కిలోమీటర్స్ అయితే పోవాలి తిరుపూర్కి. నుంచి అయితే మనకి ఫస్ట్ ఇప్పుడు ఇంకా హొసూరు, హొసూరు అయిన తర్వాత మళ్ళీ ఇంకా కృష్ణగిరి, అదైన తర్వాత మళ్ళీ ధర్మపురి, అదైన తర్వాత మళ్ళీ సేలం, సేలం అయిన తర్వాత మళ్ళీ ఈరోడు, అదైన తర్వాత నెక్స్ట్ ఇంకా మన first unloading point Tiruppur. So అక్కడికి వెళ్ళాక ఇంకా మనకి ఇంకా చాలా టైం పడుతుంది, ఒక 6 అవర్స్ అట్లా పడుతుంది.
నేను ఇంతకు ముందు గాలిమరలు అని చెప్పి అన్నా కదా, సో దానికి సంబంధించింది ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆ 3 రెక్కలు ఉన్నాయి కదా. సో ఒక్కొక్క రెక్క చూడండి ఎంత పెద్దగా ఉంటుందో. మనం యాక్చువల్గా ఇప్పుడు కృష్ణగిరి దాటిపోతుంటే మనకు ముందర లారీలో పోతున్నాయి ఇవి. సో ఒకసారి ఎట్లా ఇంకా మనం అప్పుడు చెప్పినాం కదా, సో ఎగ్జాక్ట్గా ఇక్కడ కనిపించింది, చూపిస్తాను చూడండి ఒకసారి ఎంత హెవీ లెంత్ అయితే ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ తను కూర్చొని ఆపరేట్ చేస్తుండే ఒక అతను, దాన్ని ఆపరేట్ చేస్తుంటాడు అనమాట. సో సంథింగ్ ఏదో ఉంటుంది, నాకు కూడా అంత ఐడియా లేదు కానీ. సో ఇక్కడ నుంచి కూడా ఆపరేట్ చేయాలి, ముందర డ్రైవర్ ఉంటాడు, ముందర తన పాట తను తోలుతుంటాడు. సో ఇది ఒక సింగిల్ ఒకే ఒక చాసి మీద అయితే మాత్రం లింక్ అయ్యి ఉంటుంది అనమాట. ఆ లాస్ట్ ఈ లాస్ట్ మాత్రం ఫిట్టింగ్ మాత్రం ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా సెంటర్లో సింపుల్గా ఎంత సింపుల్గా ఉంది చాసి అనేది దాని మీద. సో దానికి ఏదో లింక్ ఉంటుంది, దాని అందుకే అతను బ్యాక్ సైడ్ నుండి ఆపరేట్ చేస్తూ ఉంటాడు అనమాట. చూస్తుర్రా మనకి చూడ్డానికి లాంగ్ నుంచి ఎంత సింపుల్ కనిపిస్తాయి ఆ గాలిమర్లు. ఇక్కడైతే చూడండి ఎంత హెవీ లెంత్ అయితే ఉంది, ఒక్క లారీకి కూడా ఇంకా మించి హెవీ లెంత్ బ్యాక్ సైడ్ కూడా వచ్చింది అదైతే.
అసలు నైట్ టైం కూడా ఎందుకు జామ్ అయిందో తెలీదు. చూస్తురా ఫుల్ రెడ్ ఉంది అంతా మ్యాప్ అంతా. టైం చూసుకుంటే ఇప్పుడు ఎంత 3:45 అవుతుంది. ఈ టైంలో ఫుల్ జామ్ అయిపోయింది. ఇంకా మనమైతే 168 కిలోమీటర్ అయితే వెళ్ళాలి. ఇటు సైడ్ అయితే చూస్తురా ఫుల్ జామ్ అయిపోయింది. ఇప్పుడే లేట్ అయిపోయింది అని చెప్పి టెన్షన్ పడుతుంటే ఇదొకటి లొల్లి.
ఎర్లీ మార్నింగే మనకు లెఫ్ట్ సైడ్ అయితే చూస్తుంటే ఈ కొండని మంచిగా గ్రీనరీ మంచిగా ఫీల్ అయితే వస్తుంది అనమాట, చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే ఈరోడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మనకు ముందర ఒక రిజర్వాయర్ కూడా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇదే అనమాట కావేరీ రిజర్వాయర్. ఇక్కడైతే మనకు కనిపిస్తుంది కదా ఇదే. ఇంకా లెఫ్ట్ సైడ్ కూడా మంచిగా ఉంది టెంకాయ తోపు. మనకి ముందర వెళ్ళే కొద్దీ దగ్గరగా అయితే జూమ్ చేసి చూపిస్తే ఎలా ఉందని చెప్పి. ఇక్కడైతే మనకి రైట్ సైడ్లో అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంది, చల్ల గాలి వస్తుంది ఈ నీళ్ళకి. మనకు ముందర టెంపుల్స్ కూడా ఉన్నది. సో ఏం టెంపుల్స్ అని చెప్పేసి నాకైతే ఐడియా లేదు, నేను కూడా ఫస్ట్ టైం వస్తున్నా కదా, సో అంతగా ఐడియా లేదు. అక్కడంతా చాలామంది ఫ్రెష్ అప్ అవుతున్నారు.
చూడడానికి అయితే చాలా బాగుంది. ఇది ఈరోడి ఊరు దగ్గర అయితే మాత్రం ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే టెంపుల్. అక్కడ చిన్నగా కనిపిస్తున్నది కదా. సో నేను సింగిల్గా ఉండడం వల్ల జూమ్ చేయలేకపోతున్నా, కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో ఇక్కడ జూమ్ చేసుకుంటూ ముందర డ్రైవ్ చేయాలంటే ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసం ఏదో అలా చేసిన. ఇక్కడ మనకి ఇంకా లెఫ్ట్ సైడ్ చూస్తారు కదా, టెంకాయ తోపు ఎంత మంచిగా కనిపిస్తుంది తెలుసా. నిజంగా దగ్గర నుంచి చూస్తుంటే సినిమాలో ఉండే ఆ ఫీల్ అయితే వస్తుంది, చాలా బాగుంది.
అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం మనం అయితే ఫస్ట్ పాయింట్కి. సో మాట్లాడే అంత ఇంట్రెస్ట్ కూడా లేకుండా వెళ్ళిపోయింది, ఎందుకంటే నా ఎయిర్ బడ్స్ ఇక్కడ మిస్ అయిపోయినాయి. చాలా బాధ అవుతుంది. నైట్ అంతా నిద్ర మేల్కొని కంటిన్యూగా వచ్చిన, సో ప్రశాంతంగా పడుకున్నాం, టిఫిన్ చేసి అనుకున్నా ఎయిర్ బడ్స్ ఎక్కడ పోయినాయని చెప్పి చూస్తున్నా, ఎయిర్ బడ్స్ మిస్ అయినాయి. నిజ ఇంట్రెస్ట్ అంతా వెళ్ళిపోతుంది అసలు, చాలా చిరాకు పుడుతుంది. ఎందుకంటే 1500 అంటే అంత ఈజీ కాదు. మినిమం 2 రోజులు పని చేయాలి నేనైతే 1500 కోసం. బేజారు అయిపోతుంది ఎయిర్ బడ్స్ మిస్ అయినందుకు. కానీ ఒకసారి ఎతుకుతా బండి అంతా ఎతికి చూస్తా ఎక్కడన్నా పడినాయేమో. మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు ఇక్కడ చూస్తారు కదా, గేర్ రాడ్ ఉంది కదా, సో ఇక్కడ హోల్ ఉంది. సో దీంట్లో ఏమైనా పడిపోయినాయని నాకు డౌట్ వస్తుంది. సో ఒకసారి చూడాలి మళ్ళీ. అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసిన, ఇక్కడ స్టాప్ చేసిన తర్వాత బండి అంతా ఒకసారి ఎతకాలి. సో చూస్తారు కదా, ఇదే డీమార్ట్, చాలా పెద్దగా ఉంది. బెంగళూరులో ఇంత ఇంత పెద్దగా అయితే లేదు, ఏదో ఒకటో రెండు మాత్రం ఇంత పెద్దగా ఉన్నాయి అంతే డీమార్ట్లో. చాలా పెద్దగా ఉంది డీమార్ట్. పార్కింగ్ కూడా అసలు ఇబ్బంది లేదు. ఫస్ట్ పాయింట్ ఇంత తొందరగా అన్లోడ్ అయిపోతుంది అసలు ఎక్స్పెక్ట్ చేయలే. సో వచ్చినందుకు ఫలితం అయితే ఉంది. సో ఇదే రోజే సెకండ్ పాయింట్ కూడా అన్లోడ్ అయిపోతుంది మోస్ట్లీ. ఇంకా అవి పెద్దగా ఏం లేవు, ఉంటే ఒక 100 బాక్స్ ఎన్నో ఉన్నాయి, అన్లోడ్ అయిపోతాయి. సో లొకేషన్ వచ్చింది, అది కూడా ఇక్కడ నుంచి ఇంక స్టార్ట్ అవడమే. సో వేరే వెహికల్ మనకి అడ్డం ఉంది మన బండికి, అది తీస్తానే మన బండి తీసుకుని ఇటు నుంచి లాగేస్తాం అంతే. ఇంకా ఇక్కడ నుంచి 35 కిలోమీటర్లు ఉంది లొకేషను. ఆడపోతే తొందరగా అన్లోడ్ అయిపోతుంది. ఈరోజు అన్లోడ్ అయిపోతే రేపు లోడ్ అయితే హ్యాపీ, కొంచెం కష్టపడ్డందుకు ఫలితం అయితే దక్కినట్టు ఉంటుంది. లేదనుకో అన్లోడ్ కాలేదనుకో, సో ఇంకా అంతే, ఇంకా బేజారైతుంటుంది. అందులో వేరే హెడ్ ఫోన్స్ వేరే పోయినది ఒకటి, ఇయర్ బడ్స్ వేరే వెళ్ళిపోయినాయి. సో అదే కొంచెం చిరాకు చిరాకుగా ఉంది, ఏం చేసే కాదు. ఇదే డిమార్ట్లోనే ఒక 150 రూపాయలు పెట్టి వైర్లు ఉండేదే తీసుకున్నా. మళ్ళీ నిదానంగా చూసి మళ్ళీ ఎప్పుడన్నా మంచిది తీసుకోవాలి ఇంకా.